నమస్తే. యోగా క్షేమం కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number seven. ఈ ఎపిసోడ్లో మేము చాలా సులభమైన కానీ ప్రభావవంతమైన ఒక సింపుల్ స్ట్రెచ్ చైర్ సాయంతో విశేషంగా భుజ కండరాలకి, ఛాతి కండరాలకి ఉపయోగపడే ఒక ఆసనం నేర్చుకుందాం. మొదలు మీరు వజ్రాసనంలో నిటారుగా కూర్చోవాలి. పాద గిలకపై ఇలా నిటారుగా కూర్చోండి. ఒక్క చైర్ మీ ముందర పట్టుకోండి. రెండు చేతులను మీదకు ఎత్తండి. ఈ మణికట్టులు రిస్ట్ ఈ చైర్ మీద ఉంచండి. చేతులు స్ట్రైట్గా ఉండాలి, మోచేతులు వంగకూడదు. మొదలు ఏం చేయాలంటే ఈ మణికట్టులతో చైరి పై భాగాన్ని బాగా నొక్కండి. ఈ భుజ కండరాలలో ఉండే ఆ గాల్గై టెండాన్స్ అవి క్రియాశీలమవుతుంది, అవి యాక్టివేట్ అవుతుంది. అవి ఈ భుజ కండరాలకు ఒక సేఫ్ స్ట్రెచ్ ఇస్తుంది. ఆ గాల్గై టెండాన్ ఆర్గన్స్ యాక్టివేట్ అయితే అవి ఆ ಯಾವುದೇ కండరాలు కానీ దానికి మంచి ఒక సేఫ్టీ స్ట్రెచ్ ఇస్తుంది. ఒక ట్వంటీ సెకండ్స్ అలా ప్రెస్ చేసి పట్టుకోండి. దీని తర్వాత ఇప్పుడు ముందరకు వంగండి. ఊపిరి వదులుతో సాఫీగా ఛాతి భాగం నేలవైపుకు సాగుతుంది. మరియు ఈ భుజ కీలుని కొద్దిగా బయటి వైపుకు తిప్పండి. మెడ భాగాన్ని ముందరకు వంచండి. ఛాతీను బాగా విస్తరించండి. నిదానంగా ఊపిరి లోపలికి పీల్చాలి, నిదానంగా వదలండి. ఊపిరి పీలుస్తూ పొట్ట భాగము వికసించాలి. ఊపిరి వదులుతూ పొట్ట భాగము లోపలికి పోవాలి. ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ ఈ పోస్చర్ మెయింటైన్ చేయాలి. విశేషంగా ఈ వెన్నుముక భాగము పొడవుగానే ఉండాలి. చేతులు స్ట్రైట్గా ఉండాలి. దీనింటి ఈ ఛాతీ కండరాలు, పెక్టోరల్ మజిల్స్ సడిలింపు పొందుతుంది. అలాగే భుజ కండరాలు లవచికత మెరుగుపడుతుంది. నిదానంగా ఊపిరి పీలుస్తూ పైనకి రండి. రెండు చేతులను విరమించండి. మరొకసారి చేయండి. రెండు చేతులను పైనకి తీసుకోండి. Rest the wrist on top of the chair. Exhale, bend the trunk forward. Take the chin to the chest. దీనింటి భుజ కండరాలకు, ఛాతి కండరాలకు ఉపయోగపడుతుంది. అంతేకాక ఈ వెన్నెముక పై భాగము, థొరాసిక్ స్పైన్, అక్కడ ఉండే స్టిఫ్నెస్ తగ్గుతుంది. దానింటి మన పోస్చరల్ అలైన్మెంట్ బాగా అవుతుంది. Slowly come up.
Relax the arms. ఇది చాలా సులభమైన ఒక స్ట్రెచ్. అందరూ చేసి ఈ భుజ కండరాలని, మెడ భాగాన్ని, ఛాతీ భాగాన్ని ఆరోగ్యంగా పుట్టుకదానికి సహాయం అవుతుంది. మేము మరో ఎపిసోడ్లో కలుస్తాం. నమస్తే.